హాయ్ అండి, బాగున్నారా? నేను మీ బుజ్జమ్మనే. నా వెనకాల గూడ్స్ వెళ్తుంది చూసారా? మేము మార్కెట్కి వచ్చామండి. మన కాకినాడలో ట్రైన్ పట్టాలకి అటువైపు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఉంటాయి. పట్టాలకి ఇటువైపు ఏమో FishMarket ఉంటుంది, చేపల మార్కెట్. మేమైతే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని తీసేసుకుని మళ్ళీ FishMarket వెళ్తున్నాము. ఇదిగోండి, టేకు ముక్కలు తీసుకున్నామండి. రెండు టేకు ముక్కలు రెండు వందలు చెప్పింది, రెండు వందకి ఇచ్చింది. ఇంటికి తెచ్చి ఫాస్ట్ ఫాస్ట్ గా పాడైపోతాయి కదండి, తొందరగా వండేసి తినేసి తీరిగ్గా వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాను, చూడండి. మేము ఏమేమి ఫ్రూట్స్ కొన్నామో, వెజిటేబుల్స్ కొన్నామో, ఎక్కడ కొన్నామో, రైతు బజార్లో రేట్లు ఎలా ఉంటాయి. రైతు బజార్లోని బోర్డు మీద పెడతారండి రేట్లన్నీ రాసి, మనం చూసుకుని ఏ అయితే తక్కువ ఉన్నాయో అవి తీసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాయగూర చాలా రేట్ ఎక్కువ ఉంటుందండి. పైగా ఒక్కొక్కరు ఎక్కువ కూడా చెప్తారు. అక్కడ తీసుకున్నాం అనుకోండి, మనకి డౌట్ ఉండదు అనమాట. ఇంకా మేమైతే చేపల కూరతో భోజనం చేసి ఏమంటారు పప్పుచారు పప్పుచారు పెట్టాను, అప్పడాలు వేపాను, మూడు కాంబినేషన్ అనమాట. సూపర్ ఉంది. టేకు ముక్కలు అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీరు తినే ఉంటారు, తినలేని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం. వెంటనే ఉడికిపోతాయి, మాంసంలా ఉంటుందండి. ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అన్ని తీసుకున్నాం మేము. మళ్ళీ దూరం కదండి, ఇది పెద్ద మార్కెట్ అంటారు. ట్రైన్ పట్టాల దగ్గర ఉండదు. జాంకాయలు బుట్ట యాభై రూపాయలండి. పర్వాలేదు యాభై అంటే అని తీసుకున్నాం. ఇంకా యాపిల్స్ నాలుగు వంద. ఇక్కడ ఎప్పుడు ఫిక్స్డ్ రేట్సే ఉంటాయి, మనం బేరమాడుకునే పని ఉండదు. ప్రతిదీ రాసి పెట్టేస్తారు రేట్లు. మనం చూసుకుని మనకు నచ్చితే తీసుకోవడమే. ఇంకా బేరం అడిగినా తగ్గించమని అడిగినా అసలు తగ్గించరు. నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. ఇప్పుడు ఖాళీ ఉండదండి, చాలా బిజీ బిజీగా ఉంటుంది. మేమైతే ఇంకా ఫ్రూట్స్ కొనేసుకున్నాం, వెజిటేబుల్స్ కొనేసుకున్నాం. బొబ్బస్కాయలు కాడికి వచ్చాం. చూడండి ఎంత అందంగా కోసి పెట్టారో బొబ్బస్కాయలు. చూసారా? బొబ్బస్కాయలు ఇక్కడ కేజీలు లెక్కన ఇస్తారండి. చిన్నకాయ తీసుకుంటే పన్నెండు రూపాయలు పడింది. మేము ఒక చిన్నకాయ తీసుకున్నాం. ఇంకా టమాటాలు అర కేజీ పది రూపాయలండి. అన్ని చౌకగా ఉంటాయండి రైతు బజార్లో. మనం బయట కాయగూరలు తీసుకుంటామా, అక్కడ అంటే డబల్ ఉంటది. ఇంకా పనసపండ్లు రోడ్డు పక్కన పెట్టి అమ్ముతున్నారు. డజను అరవై రూపాయలు చెప్పారు. యాభైకి అడిగాము, తీసుకోండి చాలా తియ్యగా ఉంటాయి, ఒకటి తిని చూడండి అనేసి ఒకటి ఇచ్చారు. నిజంగా తియ్యగానే ఉన్నాయి, బాగా ముగ్గిన కాయలు అన్నమాట.
డజను యాభైకి ఇచ్చారు. ఇంక ఇవి తీసేసుకుని ఒక డజను వెళ్ళిపోతుంటే మళ్ళీ అరటిపళ్ళు కనిపించినాయి. మళ్ళీ అరటిపళ్ళు దగ్గర ఆగాం. ఇక్కడ రోడ్డు పక్కన గెల చెట్టుకి కట్టి ఆయన అరటిపళ్ళు ఏమో సైకిల్ మీద పెట్టుకుని అమ్ముతున్నారు చూడండి. <laughs> నాకైతే భలే సరదా వేసింది. ఈయనైతే అరటిపళ్ళు ఈ వంద రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అలా చెప్తున్నారు సైజుని బట్టి. ఇంకా జొన్న పొత్తుల కాడికి వచ్చామండి. ఆఖరిని జొన్న పొత్తులు తీసుకున్నాం. ఒక్కొక్కటి ఇరవై రూపాయలు చెప్పారు, మూడు యాభైకి ఇచ్చారు ఫైనల్ గా. ఇదండి ఈ రోజు మేము తీసుకున్న షాపింగ్, మేము చేసిన షాపింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్.